హలో అండి, ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా. ఇవాళ మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోటే Magical Floor cleaning liquid అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ లిక్విడ్తో ఫ్లోర్ క్లీన్ చేసామంటే ఇంట్లో మంచి పాజిటివ్గా ఉంటుందన్నమాట. అలాగే మంచి ఫ్రేగ్రెన్స్తో ఇల్లంతా తలతల మెరుస్తూ ఉంటుంది. ఈ Magical Floor cleaning liquid తయారు చేసుకోవడం కోసం కొంచెం డెటాల్, ఒక షాంపూ, ఒక స్పూన్ సోడా ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. అలాగే ఒక 4-5 కర్పూరం బిళ్ళలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మన మాప్ స్టిక్ మునిగే అంత వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే హాఫ్ బకెట్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక 4 నుంచి 5 కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్. ఈ సాల్ట్ మొండి మరకలు ఏవైనా ఉంటే క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే బేకింగ్ సోడా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది మొండి మరకల్ని క్లీన్ చేయడానికి. సో అదొక స్పూన్, ఇదొక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక క్యాప్ డెటాల్ కూడా వేస్తున్నాను. డెటాల్ అయితే మనకి యాంటీసెప్టిక్గా, యాంటీ బ్యాక్టీరియల్గా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చిన్నపిల్లలు ఎప్పుడు ఫ్లోర్ మీద ఆడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు పిల్లలు అన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కింద పడినవి. అలాంటప్పుడు ఈ డెటాల్ వేసి క్లీన్ చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఎలాంటి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక షాంపూ ఏదైనా సరే, నేనైతే మీరా షాంపూ వేస్తున్నానండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా ఆ షాంపూ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కర్పూరం బిళ్ళలు వేసాం కదా, అవన్నీ బాగా మెత్తగా అవుతాయి అన్నమాట. మనం చేత్తో ఊరికే నలిపితే బాగా మెత్తగా వచ్చేస్తాయి. ఇలా మనము ఇంట్లో ఉండే వస్తువులతోటే Magical Floor cleaning liquid అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయన్నమాట. అంటే కర్పూరం అవన్నీ వేస్తున్నాం కదా, మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఫ్లోర్ కూడా తలతల మెరుస్తూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లల్ని ఫ్లోర్ మీద వదిలిపెట్టినా కూడా భయం లేకుండా ఉంటుంది. ఈ కెమికల్స్ యూస్ చేసి చేసిన ఫ్లోర్ క్లీనర్స్ కంటే ఇది చాలా బెటర్ అనమాట. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో homemade Surf Excel liquid ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.